హాయ్ అండి, చెప్పాను కదా మీకు మేము ఒకరోజు వాడపల్లి వెళ్తున్నామని చెప్పేసి. ఆ రోజు మొదటి వారం అనమాట. మొదటి వారం వాడపల్లి అయితే వెళ్ళాం, తర్వాత మధ్యలో కూడా వెళ్ళాం. మీకు అన్ని రోజులు అయితే ఒక వీడియో పెట్టలేదు, కానీ ఇప్పుడైతే పెడుతున్నాను. ఇది ఐదో వారం అనమాట. కంటిన్యూగా ఏడు వారాలు వెళ్ళాలని చెప్పేసి చెప్పారు. మీరు కంటిన్యూగా ఐదో వారం వెళ్తున్నాం అనమాట. ఐదో వారం వచ్చేసి మనం ఇప్పుడు ప్రజెంట్ మేము జంగారెడ్డిగూడెం దగ్గరలో ఉన్నాం అనమాట. మా ఊరు నుంచి జంగారెడ్డిగూడెం అరవై కిలోమీటర్లు ఉంటుంది. హైవేలో ఉన్నాం. కారు అయితే సాఫీగా వెళ్ళిపోతుంది జర్నీ. కొవ్వూరు దగ్గరికి అయితే వచ్చేసాం. కొవ్వూరు దగ్గర చూడండి, నిమజ్జన విగ్రహం తీసుకెళ్తున్నారు. అలాగే ఇది కొవ్వూరు గోదావరి కట్ట. కొవ్వూరులో ఎవరైనా ఉంటే ఒక లైక్ వేసుకోండి, ఒక కామెంట్ కూడా పెట్టుకోండి. ఇక్కడ కొవ్వూరమ్మ దేవాలయం కూడా చూపిస్తున్నాను కూడా, మీకు చూపించే ప్రయత్నం. చూడండి, ఇది కొవ్వూరమ్మ ఆలయం. ఈ గోదావరి గట్టు మీదే అమ్మవారు వెలిసారనమాట. చూడండి, మనం వచ్చేసి విజ్జేశ్వరం వచ్చేసాం అన్నమాట. విజ్జేశ్వరం విజ్జేశ్వరం బ్యారేజ్ ఇది. అంటే ఇటు సైడ్ పోతే నిడదవోలు వెళ్తాం, రైట్ తీసుకుంటే మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే ధవళేశ్వరం బ్యారేజ్కి వెళ్ళి వెళ్తాం అనమాట. అంటే ఇటే ఆత్రేయపురం, మనం వాడపల్లి వెళ్ళాలంటే ఆత్రేయపురం సైడ్ నుంచి వెళ్ళాలన్నమాట. మీకు వచ్చేసి మనకి ఇది విజ్జేశ్వరం డ్యామ్ అనమాట. నెక్స్ట్ వచ్చి ఇది అనమాట విజ్జేశ్వరం డ్యాము. ఈ విజ్జేశ్వరం డ్యామ్ దాటిన తర్వాత మళ్ళీ మీకు ఊరు వస్తుంది. ఆ ఊరు నుంచి రైట్ తీసుకుంటే మనం వాడపల్లి అయితే వెళ్దాం అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి చూడండి, అదనమాట ఇక్కడ రైట్ అనమాట. మనకి ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కనిపిస్తుంది. కోనసీమ జిల్లా ఎంట్రన్స్ ఇది చూడండి, హనుమాన్. ఈ ఇక్కడ ఇదే స్ట్రైట్కి వెళ్ళిపోతే స్ట్రైట్కి అయితే వాడపల్లి అయితే వెళ్ళిపోదాం అనమాట. చూడండి, వాడపల్లి ఇప్పటికే వెహికల్స్ చేరుకుంటున్నాయి. వాస్తవంగా ఈరోజు చాలా తక్కువ మంది ఉన్నారు వాడపల్లిలో. మేము ఫస్ట్ రోజుతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా తక్కువ మంది వెళ్ళిపోయారు అనమాట. ప్రదక్షిణ చేస్తున్నాం. జనాలు చాలా చాలా అంటే చాలా తక్కువ మంది ఉన్నారు. చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అయితే మేము వచ్చిన టైంకి చాలా మంది పెరిగిపోయారు. ప్రజెంట్ అయితే చాలా తక్కువ ఉన్నారు స్టార్టింగ్ టైంకి. ఇదనమాట. మనం దర్శనానికి వెయిట్ చేస్తున్నాం. గుడి ఏంటంటే మనం గుడి చుట్టూ తిరుగుతాం కదా, చూడండి ఎన్ని స్టెప్స్ ఎన్ని కిలోమీటర్లు వచ్చేది ఇక్కడ నోట్ చేశాను. దర్శనం అయిపోయింది, అంతా అయిపోయింది, తిరిగి వెళ్తున్నాం అనమాట. మనం మళ్ళీ వచ్చేసి లోళ్ళ లోళ్ళ లాకులు ఆత్రేయపురం మళ్ళీ సేమ్ యాస్టిస్ వెనక్కి వచ్చేస్తాం. మనకి ఇప్పటికి టైం వచ్చేసి అంటే మా మా జర్నీ త్వరగా వెళ్ళాం కాబట్టి త్వరగా దర్శనం అవుతుంది కాబట్టి మనం త్వరగా రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఒకటి హై మళ్ళీ సేమ్ సేమ్ రోడ్ అనమాట. అందరూ ఎవరు వాళ్ళు వ్యాపార హోర్డింగ్స్ మాత్రం ఎరగదీశారు. బాగా అభివృద్ధి చెందుతున్న ప్రదేశం కాబట్టి ఈ ప్లేస్లో మేము వచ్చేసరికి ఇక జీలిమిల్లి దగ్గరకు వచ్చామంటే జీలుగుమిల్లి అశ్వారావుపేట మధ్యలో ట్రాఫిక్ జామ్ అయితే బీభత్సంగా అయింది. చూడండి ఎంత పెద్ద పెద్ద భారీ వాహనాలు వెళ్తున్నాయి ఆ గుంతల్లో. అట్లా అక్కడ ఏంటంటే రోడ్డు పోయలేదు చెక్ పోస్ట్ దగ్గర. చెక్ పోస్ట్ దగ్గర ఎప్పటి నుంచో రోడ్డు పోయలేదు, అలాగే ఉంది. అందువల్ల గుంతలు ఏర్పడి కార్లు లారీలు ఇరుక్కుపోతున్నాయి. మాకు రాత్రి కూడా ఇటువంటి అనుభవం ఎదురైంది. సరే తప్పించుకుని వెళ్ళాం అనమాట. Okay friends, thank you friends, bye bye.